ఆనాటి హృదయాల ఆనంద గీతం ఇదేలే ఇదేలే. అయ్యా ధర్మం బాబు ధర్మం బాబు ధర్మం అయ్యా ధర్మం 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 బాబు ధర్మం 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 ధర్మం. ఇది ధర్మం కాదు డాడీ.
డాడీయా?
ఎస్,
నేను నీకు డాడీనేంట్రా? తంతే తంజావూరులో పడతావు.
ఆ మాట అనుకున్నా నా కడుపులో మండుద్ది, తెగ తిడతా. ఇది పట్టుకా. సరిగ్గా ముప్పై ఏళ్ల క్రితం ఇదే ఊరు బస్ స్టాండ్, నైట్ ఎఫెక్ట్, పైగా రెయిన్ ఎఫెక్ట్. అప్పుడే మా అమ్మ అడుక్కుని అడుక్కుని అలసిపోయి వచ్చి పడుకుంది. నువ్వొచ్చావు, చూశావు, కట్ చేస్తే సరిగ్గా తొమ్మిది నెలలకు నేను పుట్టాను. నువ్వే నా నాన్నవే.
అసలు ఈ ఫేస్ కి ఈ ఫేస్ కి ఏమన్నా సంబంధం ఉందంట్రా?
ఉండదు, ఎందుకంటే నేను వాడేది సినీ తారలు వాడే లక్స్ సబ్బు, కానీ నువ్వు వాడేది గేదెల్ని తోము పారేసిన గడ్డి. పైగా నాది మా అమ్మ పోలిక, అదే మన అదృష్టం.
ఏదే ఇట్ట ముష్టెత్తుకోవడం.
అయితే నమ్మవా? One minute. ఈ గొడుగు మా అమ్మ మైకంలో ఉన్నప్పుడు మా అమ్మకు నువ్వు ఇచ్చిన ప్రేమ కాను. ఈ గొడుగును తీసుకో, నన్ను నీ కొడుకుని ఒప్పుకో.
గొడుగా నేనిచ్చానా?
యా యా,
ఏదో సరే డౌట్ గా ఉంది, చూసి చెప్తాలే.
take your own time.
జాగ్రత్త, ఇంకొకసారి నానా అన్నామంటే చంపి చేపలు పంపిస్తా. Be careful. I.
Thank. నా సినిమా అయిపోయే లోపు నీ చేత నా కొడకా అనిపించుకోకపోతే నేను ముష్టి రాజునే కాదు.